హాయ్ అండి. రేపైతే పండగ కదండి, అందుకని చెప్పి సున్నుండలు చేద్దామని కొంచెం మినుములు అయితే ఏపి ఇసిరేసానండి. అవైతే క్లీన్ చేసి షాపుకు పంపించాను. కొంచెం మినపప్పు కూడా వేసిరానండి, కొత్త మినపప్పు. ఎందుకంటే రేపు పండగ కదా, అందుకని చెప్పి మన చేలో పండినవి మినుములు కొత్త మినపప్పుతో గారెలు వండుతారండి దేవుడికి నైవేద్యంగా. సున్నుండలు చేస్తారు, బాగా ఫేమస్ అండి సున్నుండలు అంటే ఉగాది పండగకు మాత్రం. ఎందుకంటే సొంత చేలో పండించుకున్న పంట కదండి, అందుకని చెప్పి ఉగాది పండగకు మాత్రం సున్నుండలు చేస్తారు. మినపప్పు ఫస్ట్ గారెలు వండుతారండి సంవత్సరాది పండగకు మాత్రం. తర్వాత నుంచి ఇక ఇంట్లో వాడతారండి. పండగ దాకా అసలు కొత్త మినుములు మాత్రం అసలు. ఈ ఉగాది పండగకి దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత ఇక టిఫిన్లకి వాడతారండి మినపప్పు అయితే. అందుకని చెప్పి నేను కూడా కొంచెం ఇస్తాను. ఇక ఇదైతే కొంచెం బెల్లం అయితే ఎక్కువ సున్ను పట్టిద్దండి. మనం రోట్లో వేసి మెత్తగా దంచినా లేకపోతే మిక్సీ పట్టినా కానీ తక్కువ నెయ్యి పట్టిద్ది, బెల్లం కూడా తక్కువే పట్టిద్ది, పిండి అయితే ఎక్కువ పట్టిద్దండి. అసలు సున్నుండలు మాత్రం సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటాయండి నెయ్యి వేసి చేస్తే. కొంతమంది అయితే పాకం బట్టి చేస్తారు, నాకైతే అలా కుదరదండి. నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.